గురజాడ వారు చెప్పినట్టే ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయ్, తిండి కలిగితే కండగలదోయ్ కండగలవాడేను మనిషి అన్నాడు. అభిమానించవలసింది ఇలాంటి వాళ్ళని. అంచేత యువత యువకులు ఖచ్చితంగా ఉండాలమ్మా. అందున యువకులు శుభ్రంగా సిక్స్ ప్యాక్, ఎయిట్ ప్యాక్. కానీ ఈ ప్యాక్ అంతా ఎందుకు? గర్ల్ ఫ్రెండ్ని ఆకర్షించడానికి కాదు, దేశాన్ని ఉద్ధరించడానికి, బలహీనుల్ని కాపాడడానికి. ఆ బలం అందుకోసం. హనుమంతుడు బొమ్మ పెట్టుకోండి, సీతారాముల బొమ్మ పెట్టుకోండి, ఈ దౌర్భాగ్యుల బొమ్మలు తీసేయండి. మేము సినిమా హీరోలకు అభిమానులం, క్రికెట్ వాళ్ళకి అభిమానులం కావండి. మనం హనుమంతుడికి మాత్రమే అభిమానులం. ఎవరు దేశాన్ని ఉద్ధరిస్తారో, ఎవరు జాతికి ఉపయోగపడతారో, ఎవరు బలహీనుల పట్ల, పేదల పట్ల, కష్టాల్లో ఉన్న వాళ్ళ పట్ల దయగలిగిన వాళ్ళు వాళ్ళు హీరోలు. కానీ ప్రభుత్వానికి కట్టవలసిన పన్నంతా ఎగ్గొట్టేసి శుభ్రంగాను ప్రభుత్వం దగ్గరేమో స్థలాలు తీసేసుకుని శుభ్రంగా స్టూడియోలు కడతామని చెప్పి సొంత వ్యాపారం కూడా చేసేసుకుని బ్యాంకుల దగ్గర కూడా వందల కోట్లు అప్పులు తీసేసుకుని ఎగ్గొట్టే వాళ్ళు ఇవాళ హీరోలండి. వీళ్ళు మనకి నీతులు చెబుతారండి. వీళ్ళని అభిమానించకూడదు, వీళ్ళ కూడా తిరగకూడదు. తిరుగుతున్నామంటే సంస్కృతికి ద్రోహం చేస్తున్నట్టు. ఇవాళ ఎందుకు జరుగుతోంది? సినిమా యాక్టర్లు సల్మాన్ సింగు, వాడికి జీవితంలో పెళ్ళవదు ఎన్ని ప్యాకులు చేసినా సరే. వాడు పెద్ద కండల వీరుడు, ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టేవాడు, వాడు ఫుట్పాత్ మీద పడుకున్న పడుకున్న వాళ్ళని చంపేసేవాడు, జింక మాంసం కోసుకుని వండుకుని తినేవాడు. వీళ్ళు మనకి హీరోలు, దేశం కర్మకాలి. వాళ్ళని మనం ఆరాధిస్తూ ఉంటాం. ఫుట్పాత్ మీద పడుకున్న వాళ్ళని చంపేశారండి కారు వేసుకుని వెళ్ళి. ఎంత గొప్పగా ఉంది మన వ్యవస్థ అంటే వదిలేశారు హాయిగా. నిర్దోషి, దోషి ఎవరంటే చచ్చిపోయిన వాళ్ళు, వాడెందుకు దోషి అవుతాడు? పైగా చిత్రమండి, నాకు ఆశ్చర్యం, ఆ సినిమా ప్రపంచం వాళ్ళ మాటలు. సాటి హీరోలు ప్రకటనలు ఇచ్చారండి, అక్కడ పడుకోవడం వాళ్ళదే తప్పు. అబ్బా, ఈ దేశంలో ఫుట్పాత్ మీద పడుకోవడం తప్ప వీడి ఆస్తి మొత్తం కరిగిపోయి తిరుపతి మెట్ల మీద పడుకునే యోగం వస్తే అప్పుడు వీడికి తెలుస్తుంది ఆ బాధ ఏమిటో. అవకాశం ఉన్నవాడు ఎవడైనా ఫుట్పాత్ మీద పడుకుంటాడండి? కనీసం ఓ సూర్యు కింద పడుకునే అవకాశం ఉంటే ఫుట్పాత్ మీద పడుకుంటాడని ఎవడన్నా పాత ఆ మార్గం వాడికి ఏం పని లేక పడుకున్నాడా అంటే పేదవాళ్ళని లోకు కట్టడం, అసహ్యించుకోవడం అన్నమాట. వీళ్ళని మనం ఇక్కడ బొమ్మలు పెట్టి ఆరాధిస్తున్నాం ఈ సినిమా హీరోల్ని అంటే యువతరం ఆలోచింతురు కాక ఎంత వివేకంతో ప్రవర్తిస్తున్నాము.